వెంకటరెడ్డి ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో పర్యటించారు. నల్గొండలోని తన క్యాంపు కార్యాలయం వద్ద నిర్వహిస్తున్న ప్రజావాణి కార్యక్రమంలో మంత్రి పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ప్రతి ఫిర్యాదును పరిశీలించి సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి తక్షణ చర్యలు తీసుకుంటున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. సెప్టెంబర్ 12న నల్గొండ ప్రభుత్వ వైద్య కళాశాల భవనాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నట్టు మంత్రి తెలిపారు. మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయంలో హాస్టల్ భవనాలను కూడా త్వరలోనే ప్రారంభిస్తామన్నారు. అనంతరం నల్గొండ జిల్లా కేంద్రంలోని బొట్టగూడలో 3 కోట్ల రూపాయలతో నిర్మించనున్న ప్రభుత్వ పాఠశాల నూతన భవనానికి మంత్రి శంకుస్థాపన చేశారు. తెలంగాణలో విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తున్నామన్నారు. వృత్తి విద్యను కూడా ప్రోత్సహిస్తున్నామన్నారు. క్రీడల పట్ల ఆసక్తిని పెంపొందించుకోవాలని విద్యార్థులకు సూచించారు.
బొట్టుగూడ హై స్కూల్ ఈరోజు కోమటిరెడ్డి ప్రతీక్ బొట్టుగూడ హై స్కూల్గా ఇంగ్లీష్ తెలుగు మీడియంలో 10th class వరకు ఉండి 72 సంవత్సరాల క్రితం స్థాపించబడి ఈరోజు నల్గొండ పట్టణం నుంచి ఈ స్కూల్లో చదివి అమెరికాలో, దుబాయ్లో, హైదరాబాద్లో, నల్గొండలో డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, సైంటిస్టులుగా, వ్యాపారవేత్తలుగా ఉన్న స్కూల్ ఇది. ఇన్ని రోజులు రెంటెడ్ బిల్డింగ్ నడుస్తున్నాయి. 15 క్లాస్ రూమ్తో గ్రౌండ్ +2 ఒక మోడల్ తెలంగాణలో ఎక్కడ లేని విధంగా గవర్నమెంట్ హై స్కూల్ కట్టబోతున్నాం. ఈరోజు భూమి పూజతో పాటు పనులు కూడా రేపటి నుంచి ప్రారంభించి మార్చిలో 10th class exams ఇక్కడే రాయాలనే విధంగా ప్లాన్ చేసి ఇక్కడ స్థానిక మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, జాయింట్ కలెక్టర్ గారుతో పాటు ఇక్కడ స్థానిక ఆర్కిటెక్టు మన అల్లి మల్లికార్జున గారు కూడా స్వయంగా వాళ్ళే ఇక్కడ స్థానికంగా ఆర్కిటెక్చర్ చేయాలని మంచి ప్లాన్ ఇచ్చిండు. పిల్లలందరూ కూడా ఒకటే కోరుతున్నా, చదువుకు మించిన ఆస్తి లేదు. ఎంత ఆస్తి ఉన్నా అది ఖరీదు.